ఏప్రిల్ ఆరో తారీఖు ఆదివారం శ్రీరామ నవమి. నవమి రామ భగవానుడి జన్మతిథి. నార్త్ ఇండియా మొత్తం శ్రీరామ భగవానుడి జన్మదిన ఉత్సవం చేసుకుంటారు. సౌత్లో భగవానుడి కళ్యాణం చేస్తారు. ఏది ఎలా ఉన్నా రామరాజ్యం తెలియని వారు లేరు. ప్రతివారు రామరాజ్యం కావాలనుకుంటారు. కలియుగంలో కూడా రామరాజ్యం రావాలంటే ఇప్పుడు స్వయంగా రాములు వారు లేరు. అయినా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులని ఆదర్శంగా తీసుకొని నడిస్తే తప్పక రామరాజ్యం చూస్తాం. ముందు మన హృదయంలోకి శత్రుఘ్నుణ్ణి పిలవాలి. ఆయన మన హృదయంలో ఉన్న కామ క్రోధ లోభ మోహమనే శత్రువులని నశింపచేస్తారు. తర్వాత ఆ భవనంలోకి భరతుడు వస్తారు. భరతుడు రాగానే మన హృదయం శుద్ధమై నియమ ప్రకారంగా నడుస్తాం. హృదయం శుద్ధమవ్వగానే లక్ష్మణుడు వస్తారు. లక్ష్మణుడు రాగానే ఆయనలాగే భగవత్ సేవలో ఉండాలని ఒకే ఒక్క లక్ష్యంతో ఉంటాం. ఎప్పుడైతే ప్రతివారు కామక్రోధాదులు లేకుండా నియమ పాలన చేస్తూ భగవత్ సేవ అనే లక్ష్యంతో ఉన్నారో అప్పుడు వెంటనే ఆ హృదయంలోకి శ్రీరామ భగవానుడు వస్తారు. అప్పుడు అది ఏ యుగమైనా సరే రామరాజ్యం అవుతుంది. రామరాజ్యం కావాలనుకోవటం కాదు, దాన్ని తీసుకొచ్చే బాధ్యత మన అందరిది. శ్రీరామనవమి సందర్భంగా ఆ భక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే భక్తులందరిపైన కూడా ఆ రామ భగవానుడి కృప ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీ రాధే.